సార్, గతంలో మీరు గురుకులాలకి సెక్రటరీగా వర్క్ చేసినప్పుడు కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు చాలా పొగిడిండ్రు, మంచిగా మంచి పాలన చేస్తున్నాడు, మాకు బడ్జెట్ కూడా పెంచిరని ఇప్పుడు కూడా చెప్పారు, వెయ్యి కోట్ల బడ్జెట్ ఎనిమిది వేల కోట్లు అనేసి.
చేశాను, అప్పుడు కూడా చెప్పిన
సో దాని తర్వాత బీఎస్పీలకి జాయిన్ అయిన తర్వాత రాజకీయంగా ఫస్ట్ ఎంట్రీ, సో కేసీఆర్ పైన చాలా తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిర్రు. మళ్ళీ మళ్ళీ బీఆర్ఎస్లో మీరు జాయిన్ అయ్యారు. సో మీరు బీఆర్ అంటే కేసీఆర్కి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక కోవర్ట్లా వర్క్ చేసిర్రు అనేసి కాంగ్రెస్ నేతలు అంటున్నారు.
కాదండి, నేను నిజంగా కేసీఆర్ గారికి నేను కోవర్ట్గా పనిచేయాలి, ఒక ఉద్యోగం పనిచేయాల్సిన అవసరం వస్తే నా ఉద్యోగానికి ఏడు సంవత్సరాల ముందుండగానే రాజీనామా చేయాల్సిన అవసరం లేదు.
ఏమంటారు సార్ మీరేం, నిజమేనా?
నాకు డీజీపీ ర్యాంక్ వచ్చేది, రైట్?
అవును, అడిషనల్ డీజీగా ఉన్నారు కదా.
అడిషనల్ డీజీగా రిటైర్ అయ్యాను, నాకు ఇంకా ఏడు సంవత్సరాల సర్వీస్ ఉండేది.
అవును, సర్వీస్ ఉంది.
నేను డీజీపీగా రిటైర్ అయ్యాను, నేను రాష్ట్రానికి డీజీపీ కాకపోయినా డీజీపీ ర్యాంకులో రిటైర్ అయ్యామని మూడు లక్షలు మూడున్నర లక్షల జీతం తెచ్చుకునేవాడిని.
అవును.
ఏడు సంవత్సరాలు ఒక బంగళాలో ఉండే అవకాశాన్ని, చుట్టూ మంది మార్బలం ఉండే అవకాశాన్ని, మనం చెప్తే లక్షలాది మంది పోలీసులు వినే అవకాశాన్ని నేను కోల్పోయి వచ్చిన. కేసీఆర్ గారికి కొర కోవర్ట్ అయితే నేను డైరెక్ట్ కోవర్ట్ అవసరమే ఉండే అవసరం నాకే ఉన్నదండి. నేను డైరెక్ట్ పోయి బీఆర్ఎస్నే జాయిన్ అయ్యేటోను కదా, అంతే కదా. రెండవది, నిజంగా వారి కోవర్టే అయితే నేను కోవర్టే ఉండి ఇంకెవరినో చేయాలనుకుంటే నా నాకు అవసరం లేదండి. నేను బీఎస్పీ బహుజనవాదాన్ని నేను బలంగా నమ్మిన. తెలంగాణలో బహుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితులు చాలా దయనీయంగా ఉన్నాయి. వాళ్ళందరి కోసం ఎంతోమంది మహనీయులు తరతరాలుగా త్యాగం చేసిన, ఆ రోజు వీరన్న కావచ్చు, పండుగల సాయన్న కావచ్చు, దొడ్డి కొమరన్న కావచ్చు, లేకపోతే ఇంకెంతోమంది వాళ్ళు త్యాగాలు చేసిండ్రు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కావచ్చు, వీళ్ళందరూ త్యాగాలు చేసిండ్రు. దేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గారు. ఆ వాదం నచ్చి నేను పోయినా తప్ప, నేను పోయినప్పుడు కూడా నేను కేసీఆర్ గారిని వ్యక్తిగతంగా విమర్శించలేను. చాలా మీడియా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా. నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని కూడా నేను వ్యక్తిగతంగా విమర్శించాను. ఆయన మా పర్సనల్ అలవాట్లు ఏమున్నా ఏమున్నా నేను వాటి గురించి మాట్లాడాను. నేను పాలసీస్ మీదనే మాట్లాడుతున్నా. ఆ రోజు కూడా టీఎస్పీసీ లీక్ అయినప్పుడు నేను ఈ తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను పోరాడాను. ఎందుకంటే ప్రజలు, నిరుద్యోగులందరూ వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిందని తీవ్ర నిరాశలో ఉన్నారు కాబట్టి వాళ్ళ పక్షాన ఉండాల్సి వచ్చింది. ఉన్నా ఉండకపోతే ఇక నేను రాజకీయాలకు వచ్చి లాభం లేదు.
Hundred percent waste.